శ్రీ సీతారామచంద్ర స్వామి వివాహ సమయే కుర్వాం కుర్వాం సదా మంగళం సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సౌరాష్ట్రరాగం. జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి నమో నమః. మాంగళ్యధారణ నమో నమః. జ్ఞానాంబికాయ విద్మహే మహాద్రాగిణి అశ్వాయ గౌర్యా మాంగళ్య సర్వజనార్థం హరిద్రాక్షరాం సమర్ప.
తలంబ్రాలు అందరూ ఇందులో అందరూ భాగస్వాములండి. తలంబ్రాలు పోయడం జంటలు జంటలుగా ముందు రండి, తర్వాత ఒక్కొక్కరు వస్తారు. ఫస్ట్ రండి తొందరగా.
అవశ్య శ్రీ రామచంద్ర స్వామి లక్ష్మణ స్వామి స్వామి ముహూర్త అస్మిన్ భవంతార హంతార ఉండంతో అవశ్య శ్రీ రామ లక్ష్మణ సీతారామచంద్ర స్వామినః లక్ష్మణ స్వామినః ఆంజనేయ స్వామినః ఆవాహనం స్థిరాసనం గురు. ఓం శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి నమః. ధ్యాయామి చేస్తున్నాం అన్నమాట. ఓం అయం మధుపర్కో యం మధుపర్కంతే మధుపర్కః. ఓం అయం మధుపర్కో యం మధుపర్కయంతే మధుపర్కః. ఓం మధువాతారతాయతే మధుక్షరంతి సింధవః మాతే సంతోషదేహి మదరక్తముదోషి మధుమత్తాతిరకం మృజః మధుద్రోరత్నపిత మధుమాంలో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాతీర్ఘావా భవంతు నః. మధునా స్నానం మధుపర్క నివేదనం సమర్పయామి. మాంగళ్య గౌరీదేవి నమః. సీతారామచంద్ర స్వామినే నమః అనుకుంటూ ఉండాలన్నమాట. నమస్కారం చేసుకుని అందరూ తీస్తూ ఉండండి చక్కగా. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః.
అమ్మ అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. మాంగళ్య గౌరీ దేవతను. ఓం మాంగళ్య దేవతాభ్యో నమో నమః. ఓం యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్యంతరశుచిః యా శాఖా ఓషధయో దేవేభ్యశ్చ యుగం పునః బంధామి వస్త్రూణ సాధ్యాసంతి దేవాః అభ్యసంభూత పృథివీరసాశ్చ.
శ్వేత, శ్వేత, నాకు రావట్లా ఫోన్ రా.
కిందమ్మ పాదాల దగ్గర. మరీచీనాం ప్రతిష్టంతి వేదః యో దేవేభ్యః ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమోర్జాయ బ్రాహ్మయే ప్రజం బ్రాహ్మం జనయంత.
ఏంటి చెప్పు. మీరు ఇచ్చేసారా?
సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర వర్మణే వరాయ. ఇది శ్రీరామచంద్ర స్వామి వారి ప్రవరాన్ని. ఈ యొక్క శ్రీ శ్రీరాముల వారి గోత్రం ఏంటయ్యా అంటే వశిష్ఠ గోత్రం అన్నమాట. వారి తాతగారి నాన్న పేరు రఘు మహారాజు వర్మ గారు, మరియు వారి తాతగారి పేరు అజ మహారాజు, మరియు శ్రీరామచంద్ర వారి నాన్నగారి పేరు దశరథ మహారాజు. ఆ యొక్క దశరథ మహారాజు అయినటువంటి పుత్రుడు శ్రీ సీతా శ్రీ రామచంద్ర స్వామి వారికి సీతాదేవతను ఇస్తున్నాం. ఇక్కడికి ఆ యొక్క స్వామి వారి వారి గురించి మూడు తరాల వారి గురించి తెలుసుకున్నాం. తర్వాత సీతాదేవత గురించి కూడా మనం తెలుసుకోవాలన్నమాట. వారు ఎటువంటి వారు, వారి తరాలు ఏంటి, వారి వంశం ఏంటి, వారి గోత్రం ఏంటి అనేది కూడా ఇప్పుడు సీతా ప్రవర జరుగుతుందన్నమాట. మనసులో అందరూ సీతా మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ ఉండండి. ఓం తిరుస్తాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయుష్య గౌతమ త్రయార్షి ప్రవరాన్విత గౌతమ సగోత్ర.